ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసంలో ఉద్యోగస్తులకి చాలా చక్కటి అవకాశాలు మెరుగుపడతాయి. ఏ ఉద్యోగము లేనటువంటి వృశ్చిక రాశి జాతకులకి జూలై మాసంలో మీకు సంబంధించినటువంటి ఉద్యోగములు దొరికేటువంటి అవకాశము పుష్కలంగా గోచరిస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సిందల్లా అవకాశాన్ని సద్వినియోగపరచుకోవటమే. కాబట్టి చిన్నపాటి ఉద్యోగం వచ్చినా పెద్దది వచ్చినా సమయాన్ని అనుగుణంగా తీసుకుని ఆ ఉద్యోగంలో జాయిన్ అవ్వండి. ఇతఃపూర్వమే మంచి స్థాయిలో ఉద్యోగం చేసేటువంటి వారికి కొన్ని ప్రమోషన్లు లభిస్తాయి. కొంతమంది ఏదైనా స్వజాతక ప్రభావము చేత కొంత ఏదైనా నష్టపోవచ్చేమో తప్ప మిగతా వారికైతే కనుక ఉద్యోగపరముగా చాలా బాగుంది. ఉద్యోగ విషయంలో ఎటువంటి లోటుపాట్లు లేవు. ఇక వ్యాపార వ్యవహారముల్లో కనుక మనం చూసినట్లయితే వృశ్చిక రాశి జాతకులకి వ్యాపారములో కూడా లాభదాయకంగా ఉంటుంది. కొంతమంది మీ యొక్క వ్యాపారంలో డెవలప్మెంట్స్ని కూడా చూస్తారు. శాఖలని కూడా, మీ వ్యాపార శాఖలని పెంచే విధముగా కూడా చర్చలు జరుగుతాయి. దూర ప్రయాణాలు అవకాశములు ఎక్కువగా ఉన్నాయి. క్షేత్ర దర్శనాలను చేస్తారు. ఈ యొక్క జూలై మాసంలో ఎక్కువగా డబ్బు ఖర్చు అవ్వటాన్ని కూడా వృశ్చిక రాశి వారిలో మనం చూడవచ్చు.
అలాగే దేవాలయాలని సందర్శన చేయటంలో చాలా మక్కువ చూపుతారు. భక్తిపరమైనటువంటి ఆలోచనలు పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా సరే కలుగుతాయి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కూడా విద్యాభ్యాసము పైన శ్రద్ధ పెరుగుతుంది. చెడు సావాసముతో ఉన్నటువంటి మిత్రులని కట్ చేస్తారు. కొంతమంది ఇక్కడ ఎవరైతే గనక విద్యార్థులు ఉన్నారో వారు కొన్ని చెడు వ్యసన సావాసాలని పెంచుకుంటూ ఉంటారు. అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆడవారు విద్యార్థులు ముఖ్యంగా ఏ విషయం ఉన్నా సరే తల్లిదండ్రులతో చర్చించండి. ఎటువంటి వ్యవహారం ఉన్నా సరే మీ తల్లిదండ్రులతో మీరు చర్చించాకే నిర్ణయాలను తీసుకుంటాం ఎంతో శ్రేయోదాయకం. అలాగే గౌరవమైనటువంటి వ్యక్తులని కలుస్తారు. నాయకులతో సమావేశాలు జరుగుతాయి వృశ్చిక రాశి వారికి. సత్పురుషుల మధ్య సాన్నిధ్యముతో ఉంటారు. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు కొత్త కొత్త పదవులని కూడా అధిరోహించటాన్ని మనం చూడవచ్చు. కొన్ని బాధ్యతలని స్వీకరిస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా వృశ్చిక రాశి వారికి జూలై మాసము అనుకూలిస్తుంది. ఈ మాసాంతములో శ్రావణ మాసం కూడా మనకి ప్రారంభమవుతుంది. అయినప్పటికీ పౌర్ణమి తరువాత కొన్ని శుభవార్తలు మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఉత్సాహంగా పనిచేస్తారు. ముఖ్యంగా ధర్మబద్ధమైనటువంటి జీవనం గడిపేటువంటి వృశ్చిక రాశి జాతకులు ఎన్నో లాభాలను చవి చూస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే భగవంతుడి యొక్క అనుగ్రహముతో ప్రతిదీ కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. తిండి విషయంలో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల విషయంలో కొంత నియమనిష్టలు అవసరం. శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి ఆహారం తినడం ద్వారా అనారోగ్యాల నుంచి బయటపడగలరు. ఎవరికైనా డబ్బిచ్చేటప్పుడు ఎంత అవసరముతో ఇంటి దగ్గరికి వచ్చి తలుపు కొట్టినా సరే ఆలోచన చేసి ఇక రాదు అనుకుంటే ఇవ్వటం మంచిది తప్ప ఏదో అద్భుతం జరిగిపోతుంది అని అత్యుత్సాహాన్ని ప్రదర్శించి మీరు ఇచ్చినట్లయితే కొంత ఇబ్బంది పాలవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ధర్మంగా సేవను చేసేటువంటి వారు, సేవా దృక్పథంతో ఉండేటువంటి వారికి పదవీ ఆకర్షణలు కూడా ఈ మాసంలో జరుగుతాయి. యతి దర్శనము, గురువుల దర్శనము ఎంతో లాభాన్ని చేకూరుస్తాయి. పౌర్ణమి తర్వాత తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. గృహోపకరణాలు కొంటారు. నూతన గృహ విషయమై ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే బంధుమిత్రుల కలయిక తరచుగా జరుగుతుంది. మిత్రులతో ఎక్కువగా చర్చిస్తూ ఉంటారు. కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి వృశ్చిక రాశి వారు. అధిక కోపము కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. నాయకులు కొన్ని జాగ్రత్తలతో మీ పదవులను కాపాడుకోవాలి. లేకపోతే ఇట్టే వచ్చినటువంటి పదవి మీరు ఏమీ చేయకుండానే పై అధికారులు ఆ పదవిని తొలగించాల్సి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసుకునేటువంటి వారు ఎక్కడా కూడా కక్కుర్తి పడకండి. ఎవరి దగ్గర కూడా లంచాలను తీసుకుంటూ పట్టుబడకండి. అటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి వ్యక్తులు కొంత పరిచయం అవుతారు. స్త్రీలు ముఖ్యంగా అపరిచయస్తులతో అసందర్భంగా మాట్లాడకండి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు వివాహం కాకుండా సంతానము లేకుండా, వివాహమైనా కూడా సంతానము లేదు, ఎంతో కాలం బట్టి గర్భం వస్తోంది పోతోంది అనుకునేటువంటి వారు శ్రీ శుభంకరి సేవా సమితి ఈ యొక్క జూలై మాసంలో 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా 6 మురుగన్ క్షేత్రాలలో, అంటే షట్ షణ్ముఖ క్షేత్రాలలో స్వామిమలై, తిరుత్తణి, పళని ఇత్యాది క్షేత్రాలలో శుభంకరి సేవా సమితి కళ్యాణోత్సవాలను చేస్తుంది. ఆ కళ్యాణోత్సవంలో పాల్గొనండి. దీనితో పాటుగా కుక్కేలో కూడా కళ్యాణోత్సవాన్ని చేస్తుంది. కళ్యాణోత్సవంలో పాల్గొనండి. జూలై 20వ తారీఖు మన శుభంకరి దేవస్థానం ప్రగతి నగర్ కూకట్పల్లిలో ఉన్నటువంటి మన దేవస్థానంలో మహాసర్పవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆషాఢ కృత్తిక ఉత్సవాన్ని చేస్తుంది. ఆ రోజున ఇక్కడ కళ్యాణం ఉంటుంది. మొత్తం 8 కళ్యాణోత్సవాలు మీ పేరుతో జరిపించడానికి ప్రయత్నం చేయండి.
వృశ్చిక రాశి జాతకులు ఈ మాసములో గోధుమలని ఆవుకి తినిపించటము, తెల్లటి ఆవుకి గడ్డి సమర్పణ చేయటం ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకు ఉంటాయి. ఇవి 6 మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన శుభంకరి దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి 7వ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి 8వ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో 8వ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ 8 కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి 8 కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.